హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ రోజు రీసెంట్ వీడియోస్ వెళ్ళండి ఇవన్నీ కూడాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే మార్నింగ్ లేవగానే ఇంకా బయట పనులన్నీ చూసుకొని అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా రాగానే పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ అవి వేసిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నా. ఇంకా పిల్లలకి 7:30కి అంతా స్కూల్ కదా, సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. డ్రై ఫ్రూట్స్ అలాగే ఇంకా బ్రెడ్ అవి ఉన్నాయన్నమాట, అవి తింటామన్నారు. ఇంకా మా అమ్మాయికి కూడా కొంచెం ఫీవర్ ఉన్నింది కదా, నిన్నటి నుంచి కూడా హాస్పిటల్ చూపించాము. ఇంకా సరే అని చెప్పి తను ఫుడ్ అవి ఏమీ సరిగా తినట్లేదని చెప్పి ఇంకేం కావాలంటే బ్రెడ్ కావాలని చెప్పింది. ఇంకా పాలు బ్రెడ్ అయితే తింటామన్నారనమాట పిల్లలిద్దరూ కూడాను. సో ఇంకా వాళ్ళకి అవి ఉన్నాయి కదా, ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకా అవైతే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను ఇవ్వడానికి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బాదాం కూడా నైట్ నానబెట్టున్నాను కదా, ఇంకా అవైతే పొట్టు ఒలుస్తూ ఉన్నాను పిల్లలకైతే ఇద్దామని. పిల్లలకే కాదులేండి, మేము కూడా తింటున్నాం అనమాట. బాదాము కొంచెం హెల్త్కి కూడా మంచిది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా నలుగురికి కూడా ఇక్కడ నైటే నానబెట్టి పెట్టేస్తున్నాను. ఇవి బాదాం జ్యూస్ కూడా చేసుకుంటే బాగుంటుంది. నేను పిల్లల్ని అడిగాను అనమాట చేసిస్తానని, బట్ వాళ్ళు వద్దన్నారనమాట. సో మా పిల్లలు కొత్త కొత్త వంటలు ఇట్లాంటి బాదాం జ్యూసులు ఇంట్లో ప్రిపేర్ చేసి ఇవన్నీ కూడా పెద్దగా లైక్ చేయరనమాట, అందుకే నేను చేయను. సో ఇంకైనా అవి అలవాటు చేద్దాం అనుకుంటూ ఉన్నానండి. ఇంకైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈరోజే ఓపెన్ చేశానులేండి. తీసుకొచ్చింది నిన్నే కదా హాస్పిటల్ నుండి వచ్చేటప్పుడు. సరే అని చెప్పి ఇంక ఇప్పుడు అన్నీ కూడా ఓపెన్ చేసేసి ఇంక వాళ్ళకైతే ఇచ్చానమాట. అతి కష్టం మీద తింటూ ఉన్నారు వాటినైతే. నిజంగా మామూలుగా కొంతమంది పిల్లలు నేను చూస్తూ ఉంటానండి, ఏదైనా ఇస్తే బాగా తింటూ ఉంటారనమాట. సో నాకైతే అప్పుడు అనిపిస్తుంది మన పిల్లలు కూడా ఇట్లా మంచిగా తింటే ఎంత బాగుంటుందని చెప్పేసి. ఏం లేదు, వాళ్ళ హెల్తే బాగుంటుంది, బట్ వాళ్ళు వినరనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో వినరు, కానీ ఫ్యూచర్లో బాధపడుతుంటారనమాట హెల్త్ ఇష్యూస్ వల్ల. మనకి ఒకప్పట్లో మన అమ్మ నాన్న ఇలాంటివన్నీ తెచ్చిచ్చేదే కానీ పెట్టేది కానీ ఇవేమీ కూడా లేవు. నిజంగానే మాకైతే ఇలాంటివన్నీ ఏమీ లేదండి చిన్నప్పుడైతే. పెళ్లి కాకముందు అయితే అస్సలు తెలియదు అనమాట నాకు ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడాను. ఎప్పుడు తెచ్చిచ్చేవాళ్ళు కూడా కాదు. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు పాయసానికి అట్లా తెచ్చి పెడతారు కదా, ఎండు ద్రాక్ష అవి వేస్తుంటారు, అప్పుడు ఎత్తుకొని తినేసేవాళ్ళం అనమాట. సో అలాంటిది ఇప్పుడు పిల్లల కోసం ప్రతి ఒక్కరు, మేమే కాదు ప్రతి ఒక్క పేరెంట్స్ కూడాను ఇట్లా డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా పిల్లలకి ఏం కావాలన్నా తెచ్చి పెడతారు, కానీ తినరనమాట సరిగా ఫుడ్ కానీ ఇవి కానీ ఏమి. అదే పెద్ద సమస్య పిల్లలతోటి. ఇంకా అట్లయితే ఇంకా నేను అక్కడ దగ్గర కూర్చొని ఉండి మరి కొంచెం భయపడతారనమాట నాకు పిల్లలు, కొట్టేస్తానని చెప్పేసి. అందుకని ఇంక దగ్గర కూర్చొని ఉంటే ఇంక వాళ్ళకైతే వేసిచ్చాను. మెల్లగా తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా చెప్పాను కదా టిఫిన్ ఏమి కూడా రెడీ చేయలేదన్నమాట ఈరోజు, బ్రెడ్ తింటామన్నారని చెప్పేసి. ఇంకా నేను కూడాను సరే ఇంకా జామ్ ఉన్నిందనమాట ఇంట్లో, ఇంకా బ్రెడ్ జామ్ అయితే తినేద్దామని చెప్పేసి ఆ జామ్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నా. అదైతే చాలా గడ్డగట్టేసినట్టు ఉంది, రానే లేదనమాట ఇక్కడ. ఇంకా అది అప్లై చేస్తుంటే కూడా ఒకే చోట అట్లా అతుక్కుని ఉండిపోతూ ఉంది. సరే అని చెప్పేసి ఇంకా దాంతో అట్లా కుస్తీలు పడి ఒక 2 బ్రెడ్ ముక్కలు అయితే తిన్నానమాట ఆకలి తీర్చుకోవడానికి. బట్ నేను ఎక్కువగా లైక్ చేయనండి ఇవన్నీ కూడా తిన్నానమాట. ఈ బ్రెడ్ ఇవన్నీ కూడా నాకు పెద్దగా నచ్చదు.
మామూలుగా ఇంతకుముందు ఫీవర్ వస్తే కూడా నేను తినేదాన్ని కాదనమాట, నాకు అసలు నచ్చదనమాట ఇవి. సరే అని చెప్పి ఇంక ఈరోజు ఎలాగో ఉన్నాయి కదా, ఇంకా ఆకలికి ఏదో ఒకటి తినాలి కాబట్టి అట్లీస్ట్ ఇదైనా ఒక 2 ముక్కలు తిందామని చెప్పేసి ఇంకా తినడానికి అయితే వేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా మధ్యాహ్నంకి లంచ్ అవి ప్రిపేర్ చేయాలి. ఇంకా ఈరోజు పెద్దగా వర్క్ కూడా ఏం లేదులేండి, ఇంట్లో అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. రోజు ఇంట్లో పని ఏం ఉండదండి, మామూలుగా వంట పని, ఇంటి పని అవే ఉంటాయి. ఒక్కొక్క రోజు మాత్రం ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట ఇంట్లో, అంతే. అంతకుమించి ఎక్కువగా పనులు అనేది రెగ్యులర్గా ఉండవు. కానీ ఈరోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కాబట్టి పెద్దగా వర్క్ కూడా ఏం లేదనమాట. ఇంకా మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేసేసామంటే ఇంకా గిన్నెలు అవి తోమేసుకోవడము, బట్టలు ఉంటే ఆరేసుకోవడం, ఉతికి, ఇంకా ఇంత ఉంటుందన్నమాట. ఇంకేం పెద్దగా హెవీగా వర్క్స్ ఏమి ఉండవు. ఇలా వర్క్ లేనప్పుడు మాత్రం ఖాళీగా ఉన్నంటే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి, ఓవర్ థింకింగ్ అంటారు కదా ఇట్లా. సో కాకపోతే ఏంటంటే నేను ఏదో ఒక పని పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా వర్క్ ఏం లేదనుకున్నప్పుడు చకచకా వంట అవి చేసేసి, వంటకు ముందు కానీ వంట చేసేసిన తర్వాత కానీ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం కానీ, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం కానీ, లేకపోతే వీడియోస్ ఏవైనా ఉంటే కట్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. సో ఇంకా కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉన్నారండి, మీరు వీడియోస్ ఎలా షూట్ చేస్తారు, అలాగే వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేస్తారు అనేది మాకు కొంచెము ఒక వీడియో చేసి పెట్టండి అని చెప్పి. సో చేస్తాను, కొంచెం టైం అయితే ఇవ్వండి. వీడియోస్ ఉన్నాయన్నమాట, ఇంకా అవన్నీ కూడా మీకు షేర్ చేసేసిన తర్వాత మీకు ఒక రోజు అయితే నేను వీడియోస్ ఎలా షూట్ చేస్తాను, ఎలా ఎడిటింగ్ చేస్తానని చెప్పేసి అయితే మీకు షేర్ చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ పిల్లల ఫొటోస్ అవి కనిపించాయన్నమాట, అన్ని సర్దుతూ ఉంటే సరే అని చెప్పేసి ఇంకా వీటిని అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయి వీడియో అయితే షూట్ చేస్తాను అనమాట, మన ఫొటోస్ అన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దాము అని, అంటే నావి కాదు పిల్లలు అనమాట. సో మావి చూపించమా అందరికీ కూడా అని చెప్పేసి అంటూ ఉంటే చిన్నప్పుడు ఫొటోస్ అవి మెమరీస్గా ఉంటాయి కదా, సో మీతో కూడా షేర్ చేసినట్లుంటుందని చెప్పేసి అయితే ఇంకా వీడియో ఆన్ చేసామన్నమాట ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో పొద్దున్నుంచి వీడియో ఏం షూట్ చేయలేదులేండి పెద్దగా, వంట చేశాను. ఇంకా పెద్దమ్మాయికి ఫీవర్ ఉన్నింది కదా, సో తనకి ఇంకా ఫుడ్ పెట్టి ట్యాబ్లెట్స్ ఇచ్చి ఇంకా తను పడుకునింది. సో ఇంకా ఏం చేయాలో తెలియలేదు, సరే అని చెప్పి ఇంకా ఊరికే టైం పాస్ చేస్తూ ఉన్నాను, పిల్లల ఫొటోస్ అవి చూస్తూ ఉన్నాను. సో ఓకే, నేను చూస్తున్నాను కదా, మీతో కూడా సరదాగా షేర్ చేద్దాం అనిపించింది. సో రోజు బ్లాగ్సే చూస్తుంటారు కదా అని. అండ్ ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక విషయంలో డిసప్పాయింట్ అయ్యాను, ఫుల్గా డిసప్పాయింట్ అయ్యాను. దానివల్ల హెడేక్ వచ్చేసింది అనమాట. దాన్ని సెర్చ్ చేసి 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 అది ఏంటంటే ఇదనమాట. యాక్చువల్లీ కొరియర్ వచ్చింది. సో నేను ఫ్లిప్కార్ట్లో ఒక కుర్తా సెట్ బుక్ చేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది అది, నేను చూపిస్తాను మీకు అది ఎలా ఉంటుందో, ఒక నిమిషం ఉండండి. బాగుందని చెప్పేసి నేను బుక్ చేసుకున్నా, కానీ నాకు అది రాలేదండి. అది ఇప్పుడు రిటర్న్ చేస్తే కూడా రిటర్న్ తీసుకోవట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. కొంచెం బాధగా ఉంది, కొంచెం కాదు చాలా బాధగా ఉంది. ఇదిగోండి, ఈ కుర్తానైతే నేను బుక్ చేసుకున్నా, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఈ సమ్మర్కి బాగా కాటన్ కదా, ఈ సమ్మర్కి బాగుంటుందని చెప్పేసి బుక్ చేశాను. బట్ అది రాలేదన్నమాట. దానికి బదులుగా ఇది పంపించేశారు. అసలు టోటల్గానే ప్రోడక్ట్ అనేది మనకి వేరే కంప్లీట్గా డిఫరెంట్ ప్రోడక్ట్ వచ్చేసింది. ఇలాంటివి అసలు నేను యూజ్ చేయను, నేను వేయను కూడా వేయను, పిల్లలకి వేస్తాను. బట్ ఇది ఎక్సెల్ అనమాట, పిల్లలకు కూడా చాలా పెద్దదైపోతుంది, ఇది చాలా లూజ్ వచ్చేస్తుంది. కానీ క్వాలిటీ అయితే బాగానే ఉంది, ప్యూర్ కాటన్ లాగుంది. కానీ 909 రూపీస్ అనమాట, 909 రూపాయలు. నాకు అస్సలు కడుపు కాలుతుందనమాట దీనికి, ఇది అసలు అంత వర్తబుల్ కూడా కాదు. అండ్ ఇంకోటి ఏమంటే నాకు అది చాలా నచ్చి నేను ఆ కుర్తా సెట్ని ఆర్డర్ చేసుకున్నా, బట్ అది రాలేదు, ఇది డిఫరెంట్ ప్రోడక్ట్ ఇచ్చేశారు. దీన్ని రిటర్న్ చేస్తున్నా దాదాపు 2 అవర్స్ నుంచి రిటర్న్ ఆప్షన్ క్లిక్ చేసి ఆప్షన్స్ అన్నీ పెట్టి ఫొటోస్ పెట్టి ఏం చేసినా రిటర్న్ తీసుకోవట్లేదన్నమాట. ఫ్లిప్కార్ట్ని అమెజాన్ని మనం చాలా ట్రస్ట్ చేస్తుంటాము, అలాంటి దాంట్లోనే ఒక్కొక్క బ్రాండ్ ఇట్లా ఉండడము అండ్ డిఫరెంట్ ప్రోడక్ట్ రావడం, రిటర్న్ చేస్తే రిటర్న్ తీసుకోకపోవడం చాలా ఇరిటేషన్ అయిపోయింది, హెడేక్ వచ్చేసింది. 900 రూపాయలు అండి, ఎవరు తిన్న పాడు చెప్పండి. అసలు ఇదంత వర్తబుల్ అని అయితే ఓకే అడ్జస్ట్ అవ్వచ్చు, దీనికి ఒక 300 ఇస్తేనే ఎక్కువ ఇది వచ్చింది. సో దానివల్ల 2 గంటల సేపు అట్లా చేసి దాంతో డిసప్పాయింట్ అయిపోయి ఇంకా సరే కొంచెం దాంట్లో నుండి బయట వచ్చేద్దామని చెప్పి పిల్లల ఫొటోస్ చూస్తూ ఉన్నాను అనమాట. దీంట్లో మా పిల్లలు క్యూట్ క్యూట్గా చిన్న చిన్న ఏజ్లో పుట్టినప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఉన్నాయన్నమాట ఫొటోస్. అవి చూసుకుంటూ కొంచెం అట్లా దాంట్లో నుంచి బయట వద్దామని చెప్పి చూస్తూ ఉన్నా. అండ్ ఇంకా ఇక్కడ ఒక బ్లౌజ్ ఉంది. సో ఇంకా ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేయించేకిచ్చున్నాను ఒక శారీ అయితే. నేను ఉగాదికి కట్టుకుంటానులేండి, ఎప్పుడో కొన్న శారీస్ ఇవి, బీరువాలో ఉన్నాయి, సింపుల్వే. దాన్ని స్టిచ్చింగ్కి ఇచ్చున్నాను, ఆ అన్న అయితే తెచ్చిచ్చేసి వెళ్ళారనమాట. నేను మామూలుగా కుట్టించే వాళ్ళే. సో అది ఇంక ఇక్కడే ఉండిపోయింది, ఇది కూడా ఎత్తి పెట్టాలి. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా ఉంటుంది, ఇట్లా బాల్స్ పెట్టేశారు కలర్ కలర్గా శారీలో ఉన్న కలర్స్. అండ్ ఫ్రంట్ కూడా ఇట్లా పెట్టారనమాట. సింపుల్గానే స్టిచ్ చేయించానులేండి. సో అది అండ్ ఇంకా ఇవట్లా అనమాట. అండ్ ఇప్పుడు మా పిల్లలవి ఫొటోస్ చూపిస్తాను, వచ్చేసేయండి.
అందేనా?
ఇదిగోండి మా అమ్మాయి 5 మంత్స్ అప్పుడు బాంధవ్య, పెద్ద అమ్మాయి, మా హస్బెండ్. చూపించుంటాను ఇంతకుముందు కూడా మీకు, బట్ నాకు గుర్తులేదు. కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూస్తారులేండి. ఇది నేను చిన్నమ్మాయి ప్రియాకి 6 మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసిన photo, నా బర్త్డేకి.
నీ బర్త్డే అప్పుడు నేను
సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఉన్నారు. సో ఇందులో ప్రియా ఎవరు, బాంధవ్య ఎవరో మీరే కనిపెట్టి చెప్పండి ఫ్రెండ్స్.
మీరు
చూడండి, నేను అది స్కిప్ చేస్తాలే. సో చూడండి, ఈ ఇద్దరు మా పిల్లలు అనమాట, పెద్దమ్మాయి చిన్నమ్మాయి. సో ఇందులో పెద్దమ్మాయి ఎవరో చిన్నమ్మాయి ఎవరో మీరే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఇట్లా చూపించి కనిపిస్తుందా? సో చూసారు కదా, ఈ ఇద్దరు కూడా మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి అనమాట. ఇందులో పెద్దమ్మాయి బాంధవ్య ఎవరు, చిన్నమ్మాయి ప్రియ ఎవరో మీరే నాకు గెస్ట్ చేసి కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? సో ఇది ఎంత ముద్దుగా ఉన్నారు కదా, ఈజీగా కనిపెట్టేస్తారులేండి. అండ్ ఇంకా నేను మా హస్బెండ్, ఇంకా నేను మా పెద్దమ్మాయి, ఇంక ఇక్కడ మా మరిది, మా మరిది వైఫ్, అండ్ మా మేనమామ, మా మామ వాళ్ళ వైఫ్ అనమాట. ఇంకా చాలామంది అడిగారు కదా మీ మరిదిని చూపించరు అని చెప్పి. సో ఇదిగో ఆర్మీలో ఉంటారు మా మరిది అండ్ మా మరిది వైఫ్, వాళ్ళకి మ్యారేజ్ అప్పుడు తీసిన పిక్ అది. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ మా పెద్దమ్మాయి, నేను, ఇదంతా మా అమ్మాయి ఉంటుంది. ఈ album అంతా మా అమ్మాయి ఉంటుందిలేండి. సో ఇది చూసారా, వెనక నుంచి నేను మాత్రం ఉండనంటుంది. ఇంక ఇక్కడ బక్క చిక్కిన కోడి పిల్ల ఉన్నాను చూడండి. ఇక్కడ నేను మా హస్బెండ్ అండ్ మా ప్రియ అండ్ మా అత్తయ్య, మా అక్క, బావ, కాణిపాకంలో అది. ఇంక ఇక్కడ మా పెద్ద నాన్న అంటే మా నాన్న వాళ్ళ అన్న కొడుకు మ్యారేజ్ అప్పుడు తీసిన photo ఇది. మా సిస్టర్స్ అనమాట వీళ్ళు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసరికి తలకోనలో తీసుకున్న పిక్ ఇది. మేము ఫ్యామిలీ అంతా వెళ్ళున్నాం సో అప్పుడు. అండ్ ఇంకా ఇది మా మ్యారేజ్ అయిన ఫస్ట్ డే అనమాట.
కొత్తలో
మ్యారేజ్ అయిన రోజు నలుగు పెడతారు కదా, ఫస్ట్ నైట్ నలుగు అని చెప్పి, సో అప్పుడు తీసినవి. అండ్ ఇంక ఇక్కడ మా నాన్న, మా అన్న, నేను. మా అన్న అంటే మా పెదనాన్న కొడుకు. ఇంక ఇక్కడ నేను, మా అన్న,
ఇక్కడ చేయండి, మీరిద్దరు ఎవరెవరు గుర్తుపట్టండి.
మా అన్నయ్య, నేను. ఇంక ఇదనమాట. ఆల్రెడీ చూసింటారు అనుకుంటాను.
ఈ నవ్వుతా ఉండవా?
ఇదంతా అవే ఉంటాయిలే. మా నాన్న చూడండి యంగ్లో ఎంత బాగున్నారో, యంగ్గా ఉన్నప్పుడు మా నాన్న, మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి.
ఇక్కడ నేను చూడండి గైస్.
సో ఇదనమాట. అండ్ ఇవి ఎంత బర్త్డేస్వి, మా పెద్దమ్మాయి బర్త్డేలో ఇవి. ఇంకా ఇవి వచ్చేసరికి నన్ను చూపించు. సో ఇంకా ఇవి వచ్చేసరికి మేము ఓం శక్తి అమ్మవారి మాల వేసుకొని బెంగళూరు టూర్ వెళ్ళున్నాము, కర్ణాటక టూర్ వెళ్ళున్నాము. మురుడేశ్వర్ అనమాట ఇది. శివుడి పెద్ద ఇది ఉంటుంది కదా విగ్రహంలాగా. సో అక్కడ ఇది మురుడేశ్వర్ వెళ్ళాలనుకొని కర్ణాటక టూర్ వెళ్ళాము, అప్పుడు తీసుకున్న పిక్స్ అనమాట ఇవి. సో నేను తీసుకోలేదు అనుకుంటా, మా పిల్లలు మాత్రమే తీసుకున్నారు. సో ఇక్కడ పెద్దమ్మాయి ఇదిగోండి మా పెద్దమ్మాయి అండ్ చిన్నమ్మాయి, ఇంక ఇక్కడ కూడా పెద్దమ్మాయి ఉంటుంది. అండ్ ఇంక ఇక్కడ ఇద్దరు అనమాట, చూసారా. అండ్ ఇంకా ఇక్కడ ఉన్నాయి, మేము కూడా తీసుకున్నాం, గుర్తులేదు నాకు, అంటే 2 years అయిపోయింది కదా. ఇదిగోండి మా అమ్మ, నేను, మా పిల్లలు.
మనం
దాని తర్వాత ఇక్కడ అందరం అంటే మాల వేసిన వాళ్ళలో కొంతమంది బెస్టీస్ ఉంటారు కదా, దగ్గర దగ్గర ఫ్రెండ్షిప్. సో అందరం కలిసి తీసుకున్నాం. ఇక్కడ దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఇది
నేను ఇక్కడ మా అక్క గాయస్, ఇక్కడ శివుడు గైస్,
మురుడేశ్వర్, కర్ణాటక టూర్ మురుడేశ్వర్ అనమాట ఇది.
ఇక్కడ శివుడు గైస్, శివుడు కూడా photo పడినాడు గైస్.
అండ్ ఇక్కడ నేను, మా అమ్మ, మా పిల్లలు. మా వెనక శివయ్య, మమ్మల్ని ముందుకు నడిపిస్తూ శివయ్య అనమాట. మురుడేశ్వర్లో టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అవును, ఆ రోజు నాకు వన్ థింగ్స్ కదా, నేను జుమ్మని పెట్టుకోండు.
సో మురుడేశ్వర్లో శివుడి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ సమ్మర్కి ట్రై చేయండి. మురుడేశ్వర్ అయితే ఎక్సలెంట్ ట్రిప్ అనమాట. అండ్ బీచ్ కానీ, మనకి బీచ్ అలాగే టెంపుల్ ఒకే చోట ఉంటాయి కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ చాలా బాగుంటుంది ప్లేసెస్ అయితే. కర్ణాటక టూర్ అయితే బాగుంటుంది. సో వెళ్ళేసి వచ్చాం మేము. మోస్ట్లీ చాలా టెంపుల్సే చూసేసాను, మాల వేసుకొని వెళ్ళి అమ్మవారి పుణ్యమా అని చెప్పి చాలా టెంపుల్సే చూసుకొని వచ్చేసాము. సో ఎందుకో బెజారుగా ఉన్నింది మనసు బాగాలేనప్పుడు, ఇట్లాంటివి ఏదైనా డబ్బులు పెట్టి డబ్బులు నష్టపోయినప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవుతాం కదా. అలాంటప్పుడు ఇట్లా పిల్లల ఫొటోస్ కానీ albums కానీ అవి చూసుకుంటూ కొంచెం అట్లా డైవర్ట్ అవుతాను అనమాట నేను. సో అట్లనే మంచిగా అనిపించింది పిల్లలవి క్యూట్ క్యూట్గా ఇట్లా ఫొటోస్ చూసుకుంటూ. సో అదనమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి, పెద్దగా ఏం వీడియో తీయాలనిపించట్లేదు. సో అది మైండ్ కరెక్ట్గా ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం, బట్ అది డిసప్పాయింట్ అయినప్పుడు మనం ఏం చేయలేం కదా. సో అదనమాట. అట్లనే నా పరిస్థితి కూడా ఈరోజు. నాకేంటంటే ఆ 900 కష్టపడాలంటే ఎన్ని రోజులు పడుతుంది చెప్పండి. అట్లాంటిది 900 రూపీస్ అసలు మా హస్బెండ్కి తెలిస్తే తిడతారు ఖచ్చితంగా, అసలు ఏమీ షాపింగే చేయొద్దంటారు. కానీ నాకు ఆ డ్రెస్ బాగా నచ్చింది. ఇంకెట్లా సమ్మర్ వస్తుంది, ఇంక మనం తిరుమల కూడా వెళ్ళాల్సి వస్తుంది కదా హాలిడేస్ ఇచ్చిన తర్వాత దర్శనానికి, అప్పుడు వేసుకోవడానికి బాగుంటుందని నేను ఆర్డర్ చేశాను అనమాట. కానీ అది డిఫరెంట్ ప్రోడక్ట్ వచ్చేసరికి చాలా డిసప్పాయింట్ అయ్యాను. అది రిటర్న్ అయినా చేస్తే మనీ వచ్చేస్తుంది అంటే అసలు రిటర్నే అవ్వట్లేదు అనమాట. సో అది నాకు కొంచెం బాధగా ఉంది. సో ఓకే అండి, ఇదనమాట ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పక్కన నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పి.